అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మన రెసిపీ mutton వేపుడు అండి. ఎప్పుడు మీ పద్ధతిలో చేస్తారు కదా ఇండ్లలో, ఒక్కసారి నా పద్ధతిలో చేసి చూడండి. mutton వేపుడు సూపర్గా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ అండి ఇది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. నేనైతే ఇక్కడ 1 కేజీ mutton అయితే తీసుకున్నానండి. 1-2 సార్లు బాగా కడుక్కోవాలి మనము. mutton అయితే మరీ ముదురుది కాకుండా లేతది కాకుండా మధ్యస్థంగా ఉండేది తీసుకోవాలి, అప్పుడు టేస్ట్ మనకు బాగుంటుంది. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఆ క్లీన్ చేసి పెట్టుకున్న mutton అయితే వేసేద్దామండి. నూనె అయితే పోయలేదు ఇందులో, ఒట్టి mutton అయితే వేసాను, ఎందుకంటే దీన్ని ఉడకపెట్టుకోవాలి కదా మనము. ఇప్పుడు దాంట్లో చిన్న స్పూన్తో పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మనం వేసిన ఉప్పు పసుపు mutton ముక్కలకు బాగా పట్టేలాగా కుక్కర్లో అయితే నాలుగు పక్కల కలుపుకోవాలండి. mutton మనం ముందుగా ఉడకబెట్టుకోవాలంటే దీంట్లో ఖచ్చితంగా పసుపు ఉప్పు వేసి ఉడకపెట్టుకుంటారండి, ఎందుకంటే మనకు తొందరగా mutton అనేది బాగా సాఫ్ట్గా తయారవుతుంది. మనం అలాగే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అయితే పెట్టేద్దామండి. మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మన మటన్లో నుంచి నీళ్ళు అయితే వస్తున్నాయి. ఈ విధంగా నీళ్ళు వచ్చినప్పుడు mutton అయితే కలుపుకోవాలి, కింద అడుగు పట్టకుండా. మనకి ఇక్కడే mutton అనేది దాని నీళ్ళలోనే ఒక 20% అయితే కుక్ అవుతుందండి. ఇంకా దీంట్లో మనము ఒక మీడియం సైజ్ గ్లాస్తో అయితే నీళ్ళు అయితే పోసుకుందాము, ఎందుకంటే మనకు mutton ఉడకాలి కదా. mutton నుంచి వచ్చిన నీళ్ళు అలాగే మనం వేసిన నీళ్ళు కరెక్ట్గా mutton అనేది బాగా కుక్ అయిపోతుందండి. బాగా కలుపుకోవాలి మనం నీళ్ళు వేసిన తర్వాత. ఇప్పుడైతే మనము కుక్కర్ మూత అయితే పెట్టేయాలి. నేనైతే 6 విజిల్స్ పెట్టుకున్నానండి. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టాను. 6 విజిల్స్ అయితే సరిపోయింది నాకు. mutton ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయాయండి. చూసారు కదా, మనకు అలాగే అందులో నీళ్ళు కూడా మసాలా నీళ్ళు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేనైతే పక్కన పెట్టేద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆ కడాయిలో 3 చెంచాల నూనె అయితే పోస్తున్నానండి. మీడియం సైజ్ చెంచాతో 3 అయితే పోస్తున్నాను, సరిపోతుందండి. ఎందుకంటే మనకు మటన్లో ఫ్యాట్ కూడా ఉంటుంది కదా, అదే సరిపోతుంది. ఇక్కడ మీడియం సైజు 2 ఎర్రగడ్డలని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాము. ఎర్రగడ్డలు మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఫ్రై చేసుకుందామండి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. మనకు ఎర్రగడ్డలు బాగా కలర్ రావాలి, అప్పుడే మనకు వేపుడు అనేది చాలా టేస్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత ఎర్రగడ్డలు ఇందులో ఒక స్పూన్ నిండుగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి ఇది కూడా ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఒక 2 నిమిషాలు మనకు అల్లం తెల్లగడ్డ పేస్టు ఎర్రగడ్డలు పడుతున్న మంచి సువాసన అయితే వస్తుందండి, అరోమా ఫ్లేవరు. ఇప్పుడు దీంట్లోనే పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్తో, చిన్న సైజ్ స్పూన్తో హోమ్ మేడ్ గరం మసాలా అండి. పట్టా, లవంగాలు, యాలకులు మొత్తం 3 కలిపి మిక్సీ పట్టిండేది మన హోమ్ మేడ్ది అది. ఆ మసాలా అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒక్క 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాం మనము. ఈ మసాలా మనకు ఫ్రై అవుతుంటే ఇండ్లంతా మంచి సువాసన అయితే వస్తుందండి, మంచి అరోమా ఫ్లేవరు. మనకు అడుగు పట్టకుండా, ఎందుకంటే అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తాం కదా, మనం మీడియంలో పెట్టుకున్నా కూడా అడుగు పట్టే ఛాన్స్ ఉంది కాబట్టి కలుపుతూనే ఉండాలి, ఎక్కడ అడుగు పట్టకుండా. ఎందుకంటే మనకు మసాలా మాడిందంటే మన mutton వేపుడు అనేది అంత బాగుండదండి. ఇప్పుడు మసాలా అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగానే ఉడకపెట్టుకున్న mutton ఉంది కదా, నీళ్ళతో పాటు వేసేయాలి. ఇప్పుడు ఈ మసాలా ముక్కలు మొత్తం బాగా కలిసేలా కలుపుకుందాం మనము.
Mutton మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే పొడి మసాలా అయితే వేసుకుందామండి. 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ మిరియాల పొడి అండి. మటన్కి అయితే ఈ మాత్రం మనకు కారం అనేది ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మరీ చప్పగా లేకుండా మరీ ఎక్కువగా లేకుండా కరెక్ట్గా ఉంటుందండి ఈ క్వాంటిటీ అయితే. కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకోవచ్చు. మనం పొడి మసాలాలు వేసాం కదా, మొత్తం ముక్కలకు బాగా పట్టేలాగా కడాయిలో నాలుగు పక్కలైతే కలుపుకుందాం మనము. మనకు నీళ్ళగా ఉంది కదా గ్రేవీ, ఆ గ్రేవీలోనే mutton బాగా ఉడికిపోవాలండి. ఆల్రెడీగా మన mutton అయితే ఒక 80% అయితే ఉడికిపోయింది. మిగతా 20% అనేది మనం మసాలా వేసినప్పుడు ఉడికించడం వల్ల ఆ మసాలా మటన్లో బాగా ఊరుతుంది. అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మనకు. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. 5 నుంచి 8 నిమిషాలు అయితే మనకు మూత పెట్టేద్దామండి. స్టవ్లో మీడియంలో పెట్టేసి మళ్ళీ ఒకసారి మనం మూత తీసి 5 నిమిషాల తర్వాత కలుపుకుందాము. నేనైతే స్టవ్ మీడియంలోనే పెట్టానండి, ఎందుకంటే మనం వేసిన మసాలాలు మటన్లో బాగా ఊరాలి కదా. హైలో పెట్టేసామంటే తొందరగా మనకు mutton అనేది బాగా డ్రై అయిపోతుంది, మసాలా అనేది అంతగా పట్టదు. ఈ విధంగా మనము కొంచెం స్లోగా కుక్ చేసుకుంటే మటన్లో మసాలా అనేది మనం వేసింది బాగా ఊరుతుంది. మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. 2 నిమిషాల తర్వాత చూసారు కదా, మనకు మసాలా అనేది బాగా చిక్కపడింది. ఈ స్టేజ్లో మనము mutton అయితే అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా కలపడం వల్ల mutton ముక్కలకు మసాలా అనేది కోటింగ్లా పడుతుందండి. టేస్ట్ కూడా అప్పుడు చాలా బాగుంటుంది మనకు. అసలు ఈ సింపుల్ మసాలాతోనే ఇండ్లంతా అరోమా ఫ్లేవర్తో దద్దరిల్లిపోతుంది, అంత బాగుంటుందండి. దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చూసారు కదా, మనకు మసాలా అనేది బాగా గట్టిపడిపోయింది, ముక్కలకు బాగా పట్టేసింది కదా. మన mutton అయితే రెడీ అయిపోయిందండి. mutton వేపుడు పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఈ mutton వేపుడు వేడి వేడి అన్నంలో కానీ, చపాతీకి కానీ, పుల్కా కానీ, పురోటాకి కానీ సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో రసం వేసుకుని పక్కన నంచుకొని తింటుంటే mutton వేపుడు అనేది అంత బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends.